Hi, welcome to our channel. కోడి గుడ్డు పెట్టడానికి పుంజు ప్రమేయంతో పని లేదా? గుడ్డు వెజ్జా నాన్ వెజ్జా? రెండు ఎల్లో సొనలుండే గుడ్డుని ల్యాబ్లో తయారు చేశారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. భూమి మీద పిల్లల్ని కన్ని పాలించే జీవులు ఎక్కువ ఉన్నాయా, లేదా గుడ్లు పెట్టి పిల్లల్ని పుట్టించే జీవులు ఎక్కువ ఉన్నాయని చూస్తే గుడ్లు పెట్టే జీవులు ఎక్కువ ఉన్నాయంట. ఈగలు దోమలు దగ్గర నుంచి మొదలు పెడితే చేపలు, కప్పలు, పాములు, పక్షులు, బల్లులు, తొండలు, పిడక ముసుళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇవన్నీ గుడ్లు పెట్టడం ద్వారా వాటి సంతతిని వ్యాప్తి చేస్తాయంట. కోడి లేదా గుడ్లు పెట్టే అన్ని జీవులు అవి పుట్టుకతోనే కొన్ని వేల అండం యొక్క బీజాలను కలిగి ఉంటాయి. అవి గుడ్లు పెట్టే దశకి వచ్చేటప్పటికి ఒక్కొక్కటిగా పెద్దవవుతూ బయటకు వస్తూ ఉంటాయి. ఇలా కోడి గుడ్లు పెట్టడానికి పుంజు ప్రమేయం అవసరమే లేదు. అంటే మేల్ యొక్క సెమెన్ అవసరం లేకుండానే ఎగ్స్ని ప్రొడ్యూస్ చేయగలవు. ఒక చెట్టుకి కొంత వయసు వచ్చేటప్పటికి పువ్వులు కాయలు ఎలా పుట్టుకొస్తాయో అదేవిధంగా గుడ్లు పెట్టే అన్ని జీవులకు వాటికి కొంత వయసు వచ్చేటప్పటికి ఇంటర్నల్గా ఉన్న అండాలు ఆటోమేటిక్గా డెవలప్ అయ్యి బయటికి వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ప్రతి జీవి రెండు రకాల గుడ్లను ప్రొడ్యూస్ చేస్తాయి. ఒకటి ఫర్టిలైజ్డ్ ఎగ్, రెండు అన్ఫర్టిలైజ్డ్ ఎగ్. మేల్ సెమెన్తో ఫలదీకరణ చెందిన గుడ్డిని ఫర్టిలైజ్డ్ ఎగ్ అంటారు. అంటే పుంజు కలయిక ద్వారా ఏర్పడినటువంటి గుడ్లు. రెండో రకం వచ్చి అన్ఫర్టిలైజ్డ్ ఎగ్, అంటే పుంజు ప్రమేయం లేకుండా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు రొటీన్ సైకిల్లో భాగంగా పెట్టినటువంటి గుడ్లని ఫలదీకరణ చెందని గుడ్లు అంటారు. వీటిలోంచి పిల్లలు రావు. ఇప్పుడు మనకు మార్కెట్లో షాపులో దొరికే గుడ్లన్నీ ఫలదీకరణ చెందని గుడ్లు, అన్ఫర్టిలైజ్డ్ ఎగ్. ఇవి ఓన్లీ తినడానికి మాత్రమే పనికొస్తాయి. వీటిలోంచి పిల్లలు రావు. జనరల్గా పల్లెల్లో ఉండే నాటుకోళ్ల దగ్గర ఇరవై గుడ్లు పొదిగేస్తే వాటిలోంచి కొన్ని మాత్రమే పిల్లలు వస్తాయి. రేర్గా ఒక్కొక్కసారి అన్ని గుడ్లు పిల్లలుగా రావచ్చు, కానీ ఎక్కువ శాతం కొన్ని మాత్రమే వస్తాయి. కొన్ని గుడ్లు వేస్ట్ అయిపోతాయి. వాటిని మనోళ్ళు మురిగిపోయిన గుడ్లు అంటారు. కానీ అది మురిగిపోయిన గుడ్డు కాదు, ఫలదీకరణ చెందని గుడ్డు. ఆ రెండింటి మధ్య భేదాల్ని మనం కళ్ళతో గుర్తించలేం. ఒకవేళ అలాంటి అవకాశం ఉండుంటే ముందే ఐడెంటిఫై చేసి వేస్ట్ అయిపోకుండా తినేసేవాళ్ళం. ఇదే సమస్య పోల్ట్రీస్లో కూడా కనిపిస్తుంది. అంటే కోళ్ల ఫామ్స్లో పిల్లల కోసం గుడ్లు ఇంక్యుబేటర్లో పెట్టేటప్పుడు వాళ్ళకు కూడా ఇదే సమస్య ఎదురవుతుంది. దానికోసం వాళ్ళు క్యాండిలింగ్ అనే పద్ధతిని ఉపయోగిస్తారు. గుడ్డును ఎక్కువ ఫోక్స్ ఉండే లైట్ ముందు పెట్టి లోపల ఉండే ఎల్లోని గమనిస్తే ఎర్రని రక్తనాళాలు సన్నగా కనిపిస్తాయి. లేదంటే ఎల్లో మీద ఒక డాట్ని గమనించడం ద్వారా గుర్తించవచ్చు. ఇంతకుముందు ఇదే ప్రాసెస్ని అంతా మనుషులే గుర్తించి వేరు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆటోమేటిక్గా మిషన్లే గుర్తించి డివైడ్ చేస్తున్నాయి. అసలు ఒక కోడి రెండు రకాల గుడ్లుని ఎందుకు పెడుతుంది అంటే, ఒకసారి మేల్ ఫీమేల్ కోళ్ళు మేట్ అయినప్పుడు మేల్ సెమన్ ఐదు నుంచి ఏడు రోజులు యాక్టివ్గా ఉండి ఐదు ఎగ్స్ ఫలదీకరణ చెందడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత వచ్చే గుడ్లు ఫలదీకరణ చెందవు. అందువలనే ఒకే కోడి పెట్టిన గుడ్లు అన్నీ పిల్లలుగా అవ్వవు. హ్యూమన్స్లో కూడా ఎవ్రీ మంత్ ఆఫ్టర్ పీరియడ్ ఒక ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఎగ్ అంటే కోడిగుడ్డులాగా పెంకతో ఉండే ఎగ్ కాదు, విజిబుల్గా కంటికి కనిపించకుండా జీరో పాయింట్ వన్ ఎంఎం సైజులో ఉంటుంది. కానీ ఇది మానవ శరీరంలోని అన్ని సెల్స్ కంటే అతిపెద్ద పరిమాణంలో ఉండే కణం. ఈ కణమే స్పెర్మ్తో ఫర్టిలైజ్ అయ్యి తొమ్మిది నెలల తర్వాత బేబీగా ఫామ్ అయ్యి బయటకు వస్తుంది. కానీ కోడిగుడ్డు ఫామ్ అయ్యి బయటికి రావడానికి కేవలం ఇరవై గంటలు మాత్రమే పడుతుంది. అండాశయం నుంచి మొదటగా ఎల్లో యోక్ ఫామ్ అవ్వడానికి టెన్ డేస్ పడుతుంది. తర్వాత దాని చుట్టూ ఉండే ఎగ్ వైట్ ప్రోటీన్ పొర ఏర్పడడానికి, ఎగ్ షెల్ ఏర్పడడానికి ఇరవై గంటలు పడుతుంది. పెంకు ఏర్పడటానికి కోళ్లలో కాల్షియం పుష్కలంగా ఉండాలి. ఒకవేళ కోళ్లకు ఏదైనా డిసీజ్ ఉన్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కాల్షియం లోపం కారణంగా అప్పుడప్పుడు అవి తోలు గుడ్లు పెడుతూ ఉంటాయి. ఇకపోతే ఒక గుడ్డులో రెండు పచ్చసొనలు ఉండడం మాత్రం ల్యాబ్లో మనిషి జన్యు మార్పిడి ద్వారా తయారు చేసిందే. సాధారణంగా ఒక కోడి ఒక రోజులో ఒక గుడ్డు మాత్రమే పెడుతుంది. కానీ తక్కువ పెట్టుబడితో ఎక్కువ గుడ్లను ఉత్పత్తి చేయాలన్న ఆలోచనతో ఒకే రోజు రెండు అండాలు విడుదలయ్యేలా గిరిరాజా కోళ్ళని ల్యాబ్లో తయారు చేశారు. కానీ అవి వీళ్ళు అనుకున్న విధంగా కాకుండా రెండు అండాలని కలిపి ఒక గుడ్డు కింద రోజుకి ఒకటి మాత్రమే పెట్టడం మొదలుపెట్టాయి. సరే పోనీలే, గుడ్డు సైజు పెరిగిందిలే అనుకుంటే వాటికి ఫామ్లో పెంచాలంటే బస్తాలు బస్తాలు దానా తినేస్తున్నాయంట. అందుకోసమే ఈ గిరిరాజా కోళ్ల పెంపకం ఒక ఫెయిల్యూర్ ప్రోగ్రామ్గా పక్కన పెట్టేశారు.